ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి పిఆర్సీ అయితే రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా రిపోర్ట్ అయితే లేదు. గత ప్రభుత్వం ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చింది. మరి దాన్ని రివ్యూ చేసే బాధ్యత తీసుకునే ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి? మేము చెప్తున్నాం, గౌరవ ప్రభుత్వానికి చెప్తున్నాం, మా గొంతమ్మ కోరికలు కావు, నెరవేరని డిమాండ్ అయితే కావు. మాకు న్యాయంగా వచ్చే జీతభత్యాలు, మా జీపే పైసలు మాయి, మేము దాచుకున్న డబ్బులు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మేము దాచుకొని ఒక పెళ్లి అయితే కట్నం వేయడానికో, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికో, ఆరోగ్యం మంచి లేకపోతే హాస్పిటల్కో ఆ ఖర్చుల కొరకు దాచుకున్న డబ్బులు ఇలా మా డబ్బులు కూడా మాకు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇన్సూరెన్స్ చేస్తే ఇన్సూరెన్స్ టైం అయిపోయినా ఆ డబ్బులు మా డబ్బులు మాకు రాని పరిస్థితి. ఇలా చాలా సమస్యలు ఇలా ఉద్యోగులు ఉన్నాయి. యావత్ జేఏసీగా మా ఉద్యోగులను కోరుతున్నాం, బస్సు యాత్రను సక్సెస్ చేసుకుంటూ అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెద్ద మొత్తాన జయప్రదం చేయాలి. అలాగే సెప్టెంబర్ ఫస్ట్ సిపిఎస్ ను అంతం చేసే వరకు ఈ జేఏసీ పూనుకుంటది. మరి పాత పెన్షన్ విధానం వచ్చేదాకా ఈ జేఏసీ ఆగకుండా కొట్టాడే బాధ్యతను తీసుకుంటున్నాం.